పైదాకా వెళ్ళి అది ఆగిపోయి ఉంది. సో ప్రస్తుతం మనం రికార్డ్ వెరిఫికేషన్లో చూస్తే అది గజెట్ నోటిఫికేషన్ అయ్యి ఉంది. అంటే అవన్నీ సర్వీస్ ఇనాంలో ఎటువంటి దేవాలయం కానీ ఎటువంటి వ్యవస్థకి సంబంధించిన భూములు కాదు, మనిషికి ఇండివిజువల్గా ఇచ్చిన భూములే అని చెప్పేసి నిర్ధారణ అయింది. కాబట్టి మనకి రూల్ ప్రకారం ఎటువంటి అబ్స్ట్రక్షన్ లేదు. సీసీఎల్ఏ మేడం దగ్గర నుంచి కూడా మనకి పరిమితి వచ్చింది కాబట్టి నెక్స్ట్ టూ త్రీ డేస్ మనము బాగా ఫీల్డ్లో పబ్లికేషన్ పబ్లిసిటీ ఇస్తున్నాం. సో పత్రికా మిత్రులు మీరు కూడా ఇది కానీ హైలైట్ చేసినట్లు అయితే ఊర్లో వాళ్ళందరికీ ఎవరికైతే ఇప్పుడు దాకా మ్యుటేషన్లు అయిపోయి రిజిస్ట్రేషన్లు అయిపోయి మ్యుటేషన్లు అవ్వకుండా ఆపి ఉన్నాయో, లేదా పోతీ మార్పులు తండ్రి ఎవరైనా చనిపోయిన దాని తర్వాత పిల్లలకి రావాల్సి ఉండి ఈ గర్భకండిక రీజన్ వల్ల ఆగి ఉన్నాయో అవన్నీ డ్రైవ్ మోడ్లో ఈ వారంలో శుక్రవారం కానీ శనివారం కానీ అక్కడనే మనము ఒక one of the location fix చేసుకుని గ్రామ సభ పెట్టి అన్ని మ్యుటేషన్ అర్జీలు తీసుకుంటాము. వాటిని డ్రైవ్ మోడ్లో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో నిర్దిష్ట టైంలో క్లియర్ చేసేసి గర్భకండిక మ్యుటేషన్స్ అన్ని డ్రైవ్ మోడ్లో స్టార్ట్ చేస్తున్నాము. సో మనకి ఆన్ పేపర్ పెద్ద ఇష్యూస్ లేవు కాబట్టి this will go seamlessly అండి. పారామీటర్స్ విత్ the forest అనమాట. సో దాని ప్రొటెక్షన్ ఫారెస్ట్ వాళ్ళకి కూడా బాధ్యత ఉంది, అలానే రెవెన్యూ వాళ్ళకి కూడా బాధ్యత ఉంది. కానీ ఇక్కడ మనం మెయిన్ ఇష్యూ చూసుకుంటే rather than deciding whose land it is, మనం మెయిన్ యాక్షన్ తీసుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఏవైతే ఇల్లీగల్గా కానీ ఎన్క్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో tahsildar has to take action. We have already given instruction, tahsildar will immediately take action on that.
అట్లా కాదు మేడం, ఎక్స్టెన్షన్ ఎక్స్టెంట్ తేడా వస్తుంది కదా.
ఈ ఇది దీనికోసం మిస్సింగ్ ఎక్స్టెంట్ ఇది కదా మీరు అడిగేది.
మిస్సింగ్ ఎక్స్టెంట్ కూడా.
ఓకే, మిస్సింగ్ ఎక్స్టెంట్ దానికోసం మేము తహసీల్దార్కి రిపోర్ట్కి పంపించి ఉన్నాము. పాత రికార్డ్స్ కూడా ఒకసారి వెరిఫై చేస్తాం. ఇప్పుడు మనకి ఆన్లైన్లో ఏదైతే మిస్సింగ్ ఎక్స్టెంట్ ఉందో దాని చంక్కి లింక్ ఎక్కడా దొరకట్లేదు. సో పాత అడంగల్స్ కానీ వన్ ఏ కానీ వన్ బి కానీ వీటిల్లో కూడా ఒకసారి పరిశీలించి వీటిని ఎర్లియర్ ఎటైనా దేనిలో అయినా క్లాసిఫికేషన్లో ఉందా, అలానే ఫారెస్ట్ గజెట్ నోటిఫికేషన్లో కూడా ఇవి కానీ రిజిస్టర్ అయి ఉన్నాయా, రెండు డిపార్ట్మెంట్స్ కన్సిలియేట్ చేసుకుని they will give a report. We will expedite it and close it in like ten fifteen డేస్లో క్లోజ్ అవుతుంది ఇది ఎంక్వైరీ తర్వాత. ఓకే, ఓన్లీ హౌస్ హోల్డ్స్ అండి.
ఎక్స్టెంట్ మేడం ఎంతవరకు లిమిట్?
ఎక్స్టెన్షన్.
దీనికి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లోపల ఉండే వాటికి ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. అబౌవ్ పావర్టీ లెవెల్ అయినా బిలో పావర్టీ లెవెల్ అయినా. దాని మీద వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్కి, త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీకి ఇలాగ అబౌవ్ పావర్టీ లెవెల్కి బిలో పావర్టీ లెవెల్కి వేరే వేరే రేట్లు ఉన్నాయి. దీనికి సంబంధించిన ఎక్సెల్ షీట్ ప్రతి విఆర్ఓ దగ్గర ఉంటుంది. వాళ్ళు దాని ప్రకారం రిజిస్ట్రేషన్ విలువ ఎంత అవుతుందో అంతా కట్టుకుని వీళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. కానీ మనకి మోస్ట్లీ ఇక్కడ పేదవాళ్ళు ఎవరైతే వేసుకున్న వాళ్ళు వాళ్ళందరూ బిలో పావర్టీ లెవెల్ లైన్ అయ్యుండి చిన్న విస్తీర్ణంలోనే ఉంటుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే అవుతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాని వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకుని మినిమల్ ఛార్జెస్ ఇవి ఎంతైతే ఉన్నాయో అవి పే చేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే below poverty line above poverty లైన్కి యూజువల్లీ మనకి యాజ్ యూజువల్ ఉన్న పారామీటర్సే ఉన్నాయి. Twelve thousand per month, ten thousand per month అర్బన్కి రూరల్కి గాను. ఫోర్ వీలర్స్ ఎవరికి ఉండొద్దు.
ఎక్సెప్ట్ ట్రాక్టర్స్ అండ్ ఆటోస్ హైర్కి వాడుకునేవి కాకుండా సొంత ఫోర్ వీలర్స్ ఉండకూడదు. ఇలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ అసెసీ కానీ ఇంట్లో ఫ్యామిలీలో ఉండకూడదు. ఈ పలానా పారామీటర్స్ చూసుకుని ఇవన్నిటి పారామీటర్స్ ప్రకారం కూడా బిలో పావర్టీ లైన్ కానీ వాళ్ళు ఉండి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లోపల ఉంటే మాత్రం వాళ్ళు అర్హులుగా భావించి వాళ్ళకి మనం రెగ్యులరైజ్ చేస్తాము. మిగిలిన వాళ్ళకు కూడా అర్హులే, కానీ వాళ్ళకి మినిమల్ ఛార్జెస్ పేయబుల్ ఉన్నాయండి.